మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో తెలంగాణలో ఒక కొత్త సిటీని అయితే నిర్మిస్తూ ఉన్నారన్నమాట. ఫ్యూచర్ సిటీని ఫ్యూచర్ సిటీని నెట్ జీరో సిటీగా నిర్మించాలనేది ప్రభుత్వ లక్ష్యమని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఐజీబీవి బీసీ ఐజీబీసీ ఆధ్వర్యంలో నోవాటెల్లో నిర్వహిస్తున్న గ్రీన్ తెలంగాణ సమ్మిట్ను ఆయన ప్రారంభించి మాట్లాడారు. ప్రపంచానికే ఆదర్శంగా ఉండేలా future city నిర్మిస్తాం. ప్రభుత్వ అంకితాభావం చాటి చెప్పడానికి ఐజీబీసీతో ఫ్యూచర్ సిటీపై ఎంఓయు కుదుర్చుకున్నాం. రాష్ట్రాభివృద్ధి, అన్ని వర్గాల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వ విధానపరమైన నిర్ణయాలు ఉంటాయి. పర్యావరణ పరిరక్షణ కోసం ఇప్పటికే కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెంచేలా మినహాయింపులు అయితే ఇచ్చాం. రాష్ట్ర ఆదాయం తగ్గుతుందని తెలిసినా కూడా ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఈవీ పాలసీ తీసుకొచ్చాం. hyderabad నగర మౌలిక సదుపాయాలను మరింత పెంచేలా పదివేల కోట్లను కేటాయించాం. మూసీ సుందరీకరణ చేపట్టాం. ఇతర రాష్ట్రాలతో పోలిస్తే తెలంగాణలో స్థిరాస్తి రంగం ఆశించిన స్థాయిలో ఉంది. స్థిరాస్తి వ్యాపారులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. అయితే మొత్తం మీద ఏది ఏమైనా ప్రపంచం గుర్తించే విధంగా ప్రపంచంలోనే ఒక గొప్ప సిటీని, ఫ్యూచర్ సిటీని hyderabad లో అయితే నిర్మిస్తున్నాం అని చెప్పేసి ఈయనైతే తెలియజేశారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.